హలో అండి, నేను మీ నాగభూషణం. నిన్నటి వీడియోలో దోణిని బయటికి తీయటం ఎలా అనేది చూపించాను కదండి. ఆ వీడియోని చూడాలనుకున్న వాళ్ళు కింద ఉన్న ప్లే బటన్ని టచ్ చేయండి. పూర్తయిన చీరని ఇలా బయటకు తీసుకున్న తర్వాత నెక్స్ట్ చీరను మొదలు పెట్టుకోవడం కోసం ఖాళీ దోణిని తీసుకున్నానండి. చీర స్టార్టింగ్ లోనే పవిట కొంగు నేత నేసుకున్నానండి. పవిట కొంగు నేత అంటే పళ్ళు డిజైన్ నేత అండి. ఈ పళ్ళు డిజైన్ నేతకు స్టార్టింగ్ లో బద్దె నేసుకుని ఉంటానండి. ఆ బద్దెకు ఈ కడ్డీని కూర్చుకుంటానండి. ఇలా కడ్డీ కూర్చుకున్న తర్వాత నేను తయారు చేయవలసిన శారీని ఇలా దోనెకు తగిలించుకుంటానండి. నేను మీకు చూపిస్తున్న వీటిని దోనె అని అంటారండి. ఈ దోనెకు గాడి కొట్టి ఉంటారు. ఆ గాడిలోకి ఈ బద్దెను పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకొని దోనె తిప్పుకోవడం వల్ల నేను చీరను తయారు చేయటానికి వీలుగా మారుతుందండి. నేను మొదలు పెట్టుకున్న చీరలో నేసిన పళ్ళు డిజైన్ నేతాన్ని మొత్తం ఇలా దోనెకు చుట్టుకుంటున్నానండి. ఇలా చుట్టుకోవడం వల్ల చీర టైట్ గా వస్తుంది. ఇలా టైట్ గా రావడం వల్లే మగ్గం నేయటం కుదురుతుంది. చూస్తున్నారు కదండి, దోనెను చీరకు తగిలించుకొని ఇలా తిప్పుకోవడం వల్ల చీర టైట్ గా మారిపోయింది. ఇక్కడ నుంచి సెరుగు నేతను మొదలు పెట్టుకుంటానండి. చూస్తున్నారు కదండి, ఒక చీరను తయారు చేయటానికి ఇంతలా కష్టపడుతున్న మా చేనేత కార్మికులకు కాస్త సపోర్ట్ చేయండి. మా video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నమస్తే అండి.